అలుపెరగని పోరాట యోధుడు, తెలంగాణ రాష్ట్ర సాధకుడు, 10 సంవత్సరాలు ఏకధాటిగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేసి రాష్ట్ర అభివృద్ధిలో దేశంలోని మంచి పేరు తెచ్చినటువంటి మాజీ ముఖ్యమంత్రి వర్యులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి దంపతుల పెళ్లి రోజుని పురస్కరించుకుని మాజీ మంత్రి వర్యులు కొత్తగూడెం నియోజకవర్గ అభివృద్ధి దాత, కొత్తగూడెం నియోజకవర్గ ఇన్ఛార్జి, రాష్ట్ర నాయకులు గౌరవ శ్రీ వనమా వెంకటేశ్వరరావు గారి స్వగృహమునందు మాజీ సీఎం గారి పెళ్లి రోజు సందర్భంగా వందలాది మంది కార్యకర్తల సమక్షంలో కేక్ కట్ చేసి మాజీ ముఖ్యమంత్రి గారి దంపతులు నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఉండాలని, ఈ దుష్ట కాంగ్రెస్ పాలనను అంతం చేసి భవిష్యత్తులో మీరే రాష్ట్ర ముఖ్యమంత్రి కావాలని భగవంతుని ప్రార్థిస్తూ KCR గారు ముఖ్యమంత్రి అయ్యేంత వరకు బీఆర్ఎస్ కార్యకర్తలు సైనికులాగా గ్రామ స్థాయి నుంచి పార్టీ అభివృద్ధికి కష్టపడి పనిచేయాలని పిలుపునిచ్చినారు.
శుభదినం. మన ప్రియతమ నాయకుడు, అలుపెరగని పోరాట యోధుడు, తెలంగాణ సాధకుడు, మనందరి ప్రియతమ నాయకుడు KCR యొక్క వారికి వివాహ సందర్భంలో కొత్తగూడెం ప్రజానీకం తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తాను.
ఈ యొక్క కార్యక్రమంలో రాష్ట్ర బీఆర్ఎస్ నాయకులు వనమ రాఘవేందర్ రావు, సీనియర్ జిల్లా నాయకులు కిలారు నాగేశ్వరరావు, పాల్వంచ సొసైటీ ఉపాధ్యక్షులు కాంపెల్లి కనికేష్, మాజీ ఎంపీపీ మడివి సరస్వతి, జిల్లా బీఆర్ఎస్ నాయకులు దాసరి నాగేశ్వరరావు, మండల బీఆర్ఎస్ అధ్యక్షులు పూసల విశ్వనాథం, మల్లెల శ్రీరామ్మూర్తి, భూక్యా చందు నాయక్, వీరు నాయక్, తెలంగాణ సురేష్, వీరాజు, చందు, అన్నం ప్రభాకర్, మాజీ ఎంపీటీసీ వీరన్న, కొండలరావు, నరేష్, మాజీ సర్పంచ్ అర్జున్రావు, రాంబాబు, విద్యార్థి నాయకుడు దుర్గాప్రసాద్, కుంపటి శివ, కంచర్ల రామారావు, వాసమల్ల గౌతమ్, వందలాది మంది కార్యకర్తలు పాల్గొన్నారు.